People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అసైన్డ్ భూములు 20 ఏళ్ల తర్వాత ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. విశాఖ కలెక్టర్. దేశంలోనే పల్నాడు వరస్ట్ జిల్లా. ఎస్పీ మల్లికా గార్గ్. గవర్నర్ను కలిసిన సీఎం రేవంత్, రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు ఆహ్వానం. అసెండ్ భూములకు అతి తక్కువ ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు ఇచ్చిన జిల్లా విశాఖనేనని కలెక్టర్ మల్లికార్జున చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 9 లక్షల ఎకరాల భూమి ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లకు అర్హత పొందగా విశాఖ జిల్లాలో 702 ఎకరాలు మాత్రమే ఉన్నట్లు వెల్లడించారు. అసెండ్ భూములు పొందిన రైతులు 20 ఏళ్లు గడిచాక ఎవరికైనా ఎప్పుడైనా అమ్ముకోవచ్చని స్పష్టం చేశారు. విఎంఆర్డీఏ ల్యాండ్ పూలింగ్ కింద విశాఖలో చాలా వరకు అసెండ్ భూములు తీసుకోగా ఎలాంటి పత్రాలు లేని ఇద్దరు వ్యక్తులు కోర్టుకు వెళ్లారని తెలిపారు. ప్రభుత్వ భూమిని రక్షించడం అధికారుల బాధ్యత అని స్పష్టం చేశారు. ఏపీలోనే కాదు, దేశంలోనే చెత్త జిల్లాగా పల్నాడు మారిందని పల్నాడు ఎస్పీ మల్లికా గార్గ్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దేశం మొత్తం నవ్వుకునే విధంగా ఎన్నికల సందర్భంగా జరిగిన ఘర్షణలతో పల్నాడు పరువు పోయిందని ఆమె పేర్కొన్నారు. ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఘర్షణలకు పాల్పడే ప్రతి ఒక్కరికి హెచ్చరికలు జారీ చేసిన ఆమె, పల్నాడు జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ తన ప్రధాన కర్తవ్యమని, ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదని చెప్పారు. పల్నాడు జిల్లా వినుకొండలో వందలాది మంది పోలీసులు, కేంద్ర బలగాలతో కవాతు నిర్వహించిన ఆమె, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పల్నాడు వరస్ట్ జిల్లా అనే ముద్ర పడిందని, ఎన్నికల సందర్భంగా జరిగిన ఘర్షణలు మళ్లీ జరగనివ్వబోమన్నారు. పోలీసులు ఉన్నప్పటికీ పల్నాడులో జరిగిన దారుణమైన ఘటనలు పల్నాడు పేరు చెడగొట్టాయన్నారు. పల్నాడు ప్రజల కంటే కర్రలు, ఇనుప రాడ్లు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతారని దేశమంతా ప్రచారమైందని, ఇక ఇటువంటి ఘటనలు మళ్లీ జరగబోనివ్వమన్నారు. గవర్నర్ సిపి రాధాకృష్ణన్తో రాజ్భవన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క భేటీ అయ్యారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు ఆయన్ను ఆహ్వానించారు. ఈ వేడుకలను జూన్ 2న సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో నిర్వహించనున్నారు. ముఖ్య అతిథిగా కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ హాజరు కానున్నారు. మరోవైపు తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ పరిసరాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. జూన్ 2న ఉదయం పరేడ్ మైదానంలో జాతీయ జెండా ఆవిష్కరణ, ఇతర కార్యక్రమాలు ఉంటాయి. సాయంత్రం ట్యాంక్ బండ్పై ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తారు. తెలంగాణ సంస్కృతి, సంప్రదాయాలు ఉట్టిపడేలా రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు చెందిన కళా బృందాలతో ప్రత్యేక ప్రదర్శనలు ఏర్పాటు చేస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.